GVR and S College of Engineering and Technology, Budampadu. 2007 సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన GVR and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number 1 teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన GVR and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. BTech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, VLSI and embedded systems, power systems, CAD or CAM and MBA. GVR and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని GVR and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి. GVR and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ముందుగా సిటీ న్యూస్ ప్రేక్షకులందరికీ 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈనాటి వార్తా విశేషాలు. విజయవాడ తూర్పు నియోజకవర్గం అశోక్ నగర్ లోని ఎమ్మెల్యే కార్యాలయం వద్ద 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరించి వేడుకలు జరుపుకున్న ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు. భారతదేశంలో ప్రజలకు 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు మాట్లాడుతూ ఎంతో మంది మహిళల ప్రాణత్యాగం చేయడం వల్ల స్వరాజ్యం సంపాదించుకోవడం జరిగిందని, ప్రపంచానికి ఆదర్శప్రాయమైనటువంటి జాతిపిత మహాత్మా గాంధీ అని ఎంతో మంది అహింసావాదులతో యుద్ధం చేసి స్వాతంత్రం తీసుకొచ్చిన ఘనత ఆ మహాత్మా గాంధీజీ అన్నారు. ఈ కార్యక్రమంలో కుటుంబ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీరు లాగండి, ఆయన ఊరిని చేయేస్తారు. లాగమనండి.
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की।
మీరు ఎక్స్పర్ట్ మీరు
బాగా ఎక్స్పర్ట్ అండి ఆయన. కట్టి కట్టి
అది నా భయం. అది గబానా తిరగబడి నాకు అవుదా?
కట్టి కట్టి.
అందరూ వెనక్కి రండి.
కొంచెం
వాయిస్.
మహిళా శక్తి మీరందరూ కూడా మహిళా శక్తి మహిళలు చేయాలి. భారతదేశ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి ఈ స్వరాజ్యాన్ని సంపాదించుకోవడం జరిగింది. మహాత్మా గాంధీ ప్రపంచానికి ఒక ఆదర్శప్రాయమైన అహింసావాదంతో ఉద్యమం చేసి మన భారత స్వాతంత్రం ఒక చుక్కానిలాగా, ఒక దిక్సూచిలాగా ప్రపంచానికి వెలుగు చూపుతుంది. అలాంటి భారతదేశం అతి తొందరలో అగ్రదేశంగా అవడానికి మోడీ గారు చేస్తున్న కృషికి, ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు కృషికి, మన రాష్ట్రం, ఈ రెండు కూడా భారతదేశం 2047 సంవత్సరానికల్లా ఒక అగ్రరాజ్యంగా, ప్రపంచంలోనే ఒక అగ్రరాజ్యంగా స్థిరపడిపోతా ఉంది. వీళ్ళ నాయకత్వాన్ని మనం బలపరచాల్సిన అవసరం ఉంది. మరొకసారి అందరు కూడా స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
గుడివాడ పట్టణం మున్సిపల్ కార్యాలయంలో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాము హాజరై మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి జాతీయ జెండాను ఎగురవేశారు. బానిసత్వ విముక్తి కోసం పోరాడిన త్యాగధనులు ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలన్నారు. ఎన్టీఆర్ స్టేడియం కమిటీ ఆధ్వర్యంలో జనసేన పార్టీ కార్యాలయం వద్ద జాతీయ జెండాలు ఎగురవేశారు. ఈ వేడుకల్లో కమిషనర్ సింహాద్రి మనోహర్, జనసేన ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్, చేకూరు జగన్మోహన్ రావు, అంగడాల సతీష్, పలువురు అధికారులు పాల్గొన్నారు.
శ్యామలాం మాతరం వందే మాతరం శుభ్రజ్యో.
Order. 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 Order.
జై హింద్, జై హింద్, భారత్ మాతా కీ భారత్.
Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే.
వాళ్ళకి ఒకసారి కనుక ఇంజెక్ట్ చేసి అలవాటు చేస్తే మన ప్రపంచం అంతా ముందుకెళ్తుంది, అందరం కలిపి ముందుకెళ్తాం. సో నేను అనేది ఒకటి, వాళ్ళకి ఆలోచన ఇవ్వండి, ఏదో ఐడియాస్ ఇవ్వండి, మీకు చేతనైతే సాయం చేయండి, లేకపోతే గవర్నమెంట్ లో ఏం పథకాలు ఉన్నాయో చెప్పండి. రకరకాలుగా తీసుకొచ్చి ముందుకెళ్తే మనకి ఈ పేదరికం లేని సమాజం అనేది ఈజీగా చూస్తామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అందుకని ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనలో ప్రతి ఒక్కరూ మన చేతనైనంత సాయం చేస్తాం, మనం చేతనైనంత వరకు జనాలకు హెల్ప్ చేస్తాం. అంతేకాకుండా మార్గదర్శులుగా కూడా మనం అందరం కూడా మార్గదర్శులుగా మనం తీసుకుందాం అని చెప్పేసి నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.
గుడివాడ పట్టణం ఏలూరు రోడ్లోని ప్రజావేదిక టీడీపీ కార్యాలయంలో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఎమ్మెల్యే వెనిగండ్ల రాము కుటుంబ నేతలతో కలిసి జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. జాతీయ నేతల చిత్రపటాలకు నివాళులర్పించి ఆయన మాట్లాడుతూ ప్రజల ఆకాంక్షలకు నెరవేర్చే విధంగా పాలన అందిస్తూ వ్యవస్థ నిర్మాణం చేసుకుంటూ మనందరం ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
జోహార్ నందమూరి తారక రామారావు గారు, జోహార్.
కృష్ణా జిల్లా గుడివాడ ఆర్డీఓ కార్యాలయంలో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఎగురవేసిన ఆర్డీఓ బాలసుబ్రహ్మణ్యం పతాక వందనం చేసి జాతిపిత మహాత్మాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన మాట్లాడుతూ స్వతంత్ర సాధన కోసం ఎంతో మంది ప్రాణత్యాగ ఫలితం ఈ రోజు మన స్వేచ్ఛ వాయువులను పీల్చుకుంటున్నామంటే ఆ త్యాగదనను స్మరించుకోవడమే అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ వేడుకల్లో ఆర్డీఓ కార్యాలయ ఉద్యోగులు, పలువురు అధికారులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, బోలో స్వతంత్ర భారత్ కీ, బోలో స్వతంత్ర భారత్.
స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం. జలియన్ వాలా బాగు దురంతపు నెత్తుటి దారలు హత్తుకొని ఉరికొయ్యల చెరసాలల గోడలు దారుణాలు తలకెత్తుకొని.
పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష.
రెవెన్యూ డివిజన్ కార్యాలయ సిబ్బందికి, అట్లాగే మన గర్ల్స్ హై స్కూల్ సిబ్బందికి, అట్లాగే సోషల్ వెల్ఫేర్ హాస్టల్ పిల్లలకు, అట్లాగే ఇక్కడికి వచ్చేసిన పట్టణ ప్రముఖులకు, అట్లాగే ఇక్కడ వాకర్స్ అసోసియేషన్ వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మీడియా వారికి కూడా అందరికీ 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ కూడా ఈ స్వతంత్రోద్యమ స్ఫూర్తిని నింపుకుని మనం కూడా భావితరాలకు మార్గదర్శకంగా ఉండి భారతదేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి పౌరులుగా మనం అందరం కూడా ప్రభుత్వ నిర్ణయాలన్నిటికీ కూడా విధానపర నిర్ణయాలకు కట్టుబడి ఉంటూ భారతదేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి మనవంతుగా అందరూ కృషి చేయాలని కోరుకుంటూ అందరికీ కూడా మరొకసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు రహదారులు భవనాల శాఖ గుడివాడ కార్యాలయంలో డిఈ ఏ కామేశ్వరరావు ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలతో నివాళులర్పించి జాతీయ జెండా ఎగురవేసి వందనం సమర్పణ చేశారు. ఆయన మాట్లాడుతూ గుంతలు లేని రహదారుల కోసం మంచి నాణ్యమైన రోడ్ల ద్వారా ప్రభుత్వ సహకారంతో అభివృద్ధి పథంలో ముందుకు సాగుదామని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో AE Sharath, junior assistant Mahesh మరియు సిబ్బంది పాల్గొన్నారు.
తవ శుభ నామే గాహే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత.
అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు రహదారుల భవనాల శాఖ గుడివాడ తరఫున తెలియజేస్తున్నాం. ఈ 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మా రహదారుల భవనాల శాఖ గత సంవత్సరంలో చేసిన విధంగా గుంతలు లేని రహదారులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తలపెట్టిన మిషన్ పాట్ హోల్ ఫ్రీ కార్యక్రమం కింద చేపట్టిన గుంతలేని రహదారుల కార్యక్రమం మరింత అభివృద్ధి పాదంగా తీసుకెళ్తూ మరింత నాణ్యమైన గుంతలు లేని రహదారులు ప్రజలకు అందించి మరింత సౌకర్యవంతంగా మెరుగుపరిచి అభివృద్ధి పదంలో మరింత ముందుకెళ్లాలని ఆశిస్తూ ఆ విధంగా నిధులు మంజూరైన విధులు నాణ్యమైన రోడ్లు నిర్మించుకుని చక్కని ప్రజల సహకారంతో రోడ్లను పాడు చేయకుండా చక్కగా ఉంచి ప్రభుత్వానికి సహకారం అందజేస్తూ తోడ్పడతారని ఆశిస్తూ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరియు తెలియపరిచి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా హాస్పిటల్ సిబ్బందికి పర్ఫార్మెన్స్ వైజ్ గా అప్రిషియేట్ సర్టిఫికెట్స్ అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ఎస్ ఇందిరాదేవి మాట్లాడుతూ ఎందరో మహానుభావుల ప్రాణత్యాగం ఫలితం మనకు స్వతంత్రం వచ్చిందని, ఈ జాతీయ పండుగకు బాధ్యతాయుతంగా దేశ అభివృద్ధి కోసం ప్రతి పౌరుడు పాటుపడాలని, మన ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఎలా ఉంచుకుంటామో పరిసర ప్రాంతాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకునేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
జ్ఞానరత్న గారు, హిమవర్షం గారు ముగ్గురు కొంచెం మనకు పర్ఫార్మెన్స్ బాగా జరుగుతుంది సార్.
మేడం ఒకసారి మాస్క్ మేడం ఒకసారి
ఇంకా మీ యొక్క సహకారం ఇస్తున్నారు కాబట్టి మేడం గారికి ఇవ్వడం జరుగుతుంది.
మేడం సార్.
Doctor Soumya, MBBS doctor.
నమస్కారం అండి. ఈరోజు మన ఏపీఎల్ఏఎన్ఆర్ ఏరియా హాస్పిటల్ గుడివాడ నందు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా మన శాసనసభ్యులు శ్రీ వెనిగండ్ల రాము గారి సహకారంతో సారు చేతుల మీదుగా జెండా వందనం చేసి మనం ఇక్కడ అందరం జరుపుకోవటం జరిగింది. అలాగే మనకి హాస్పిటల్లో పెర్ఫార్మెన్స్ వైజ్ గా చూసి అందరికీ మనకి అప్రిసియేషన్ సర్టిఫికెట్స్ కూడా ఎమ్మెల్యే గారి చేతుల మీద కూడా ఇప్పించడం జరిగింది ఈ రోజున. సో ముందుగా అందరికీ కూడా మన ఇక్కడ చేరిన వైద్య సిబ్బందికి, పాత్రికేయులకు, అలాగే మన మీడియా మిత్రులకి అందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మన యొక్క గాంధీ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్, అలాగే నెహ్రూ గారు, అంబేద్కర్ గారు, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, ఇలాంటి మన అల్లూరి సీతారామరాజు గారు, ఇలాంటి ఎంతో మంది గొప్ప గొప్ప స్వాతంత్ర సమరయోధులు వాళ్ళ యొక్క ప్రాణాలని త్యాగం చేసి మనకి ఈ యొక్క స్వాతంత్రాన్ని 1947 ఆగస్టు 14 నైట్ మనకి ఇవ్వటం జరిగింది. అందుకనే 15వ తారీఖు నుంచి ఎర్రకోటపై జెండా ఎగరవేసి మిగతా అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, హాస్పిటల్స్ అన్ని చోట్ల, అలాగే ఇప్పుడు కొత్తగా ప్రతి ఇంటి మీద కూడా ఈ జెండా ఎగురవేసుకుని మన యొక్క ఈ బానిసత్వ నుంచి మనం చెర నుంచి వచ్చిన సందర్భంగా, అలాగే ఈ స్వేచ్ఛ వాయువు పీలుస్తూ మన స్వాతంత్ర్యం వచ్చిన సందర్భంగా కూడా మనం అందరూ జాతీయ పండుగగా జరుపుకోవడం చేస్తున్నాము. అలాగే ఈ సందర్భంగా మనకి ఇలాంటి ప్రాణాలు త్యాగం చేసి మనకి ఈ స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టిన మన స్వాతంత్ర సమరయోధులందరినీ కూడా స్మరించుకుంటూ, వాళ్ళకి నివాళులు అర్పించుకుంటూ, వాళ్ళు మనకి గిఫ్ట్ గా ఇచ్చిన ఈ భారతదేశాన్ని మనకు బాధ్యతాయుతంగా మన యొక్క వంతు, అంటే ఏ ప్రొఫెషన్ చేసేవాళ్ళు ఆ ప్రొఫెషన్ ఎందు నిబద్ధతతో అలాగే మనము వర్క్ చేసి ఇంకా ఈ దేశాన్ని మనల్ని మనం అభివృద్ధి పరుచుకుంటూ, మన చుట్టూ వారిని అభివృద్ధి పరుస్తూ, అలాగే మన కుటుంబాన్ని అభివృద్ధి పరుచుకుంటూ, సొసైటీని అభివృద్ధి పరుస్తూ, ఇలా అంతా చేస్తే తప్పకుండా మన దేశము ఇంకా అభివృద్ధి పథంలోకి నడుస్తుంది. ఇది ఒక మనందరి బాధ్యత. ఈ రోజున జెండా ఎగరవేసి ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ మనందరం కూడా మనమందరం బాధ్యతగా వ్యవహరించి ప్రతి పౌరుడు కూడా వాళ్ళ వాళ్ళ యొక్క ప్రొఫెషన్ లో వాళ్ళ యొక్క నిబద్ధతలో ఇంకా దేశాన్ని అభివృద్ధి పరిచే విధంగా మనము చుట్టూ ఉన్న వారికి సహాయం చేస్తూ చట్టాన్ని మనం గౌరవిస్తూ చేయటమే ఈ యొక్క లక్ష్యం, ఈ రోజు యొక్క లక్ష్యము. సో మనం అందరం కూడా ప్రతిజ్ఞ పూనాలి. ఏమని? మన యొక్క ప్రతి పౌరుడి యొక్క బాధ్యత, మనకి ఈ స్వాతంత్ర్యాన్ని కాపాడి మనకి తీసుకొచ్చి పెట్టిన మన స్వాతంత్ర సమరయోధులందరినీ కూడా మనసులో వాళ్ళకి.
కృష్ణా జిల్లా గుడివాడ తహసీల్దార్ కార్యాలయం నందు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఇన్ఛార్జ్ తహసీల్దార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో మంది మహానుభావుల ప్రాణత్యాగ ఫలితం బ్రిటిష్ ప్రభుత్వం నుండి విముక్తి పొంది 79 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా భారతీయులందరూ ఎంతో సంతోషమైన పండుగ ఈ స్వాతంత్ర దినోత్సవం అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
నేనేమన్నా
అలాగే పూర్తిగా వెళ్దాం, నువ్వు లాగేసి
గుర్తుందిగా కొబ్బరి పొలాన్ని రమ్మను.
రెండేగా, రెండే తెచ్చారు.
ఈరోజు ఆగస్టు 15 అనగా 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు దేశంలో ఎక్కడ చూసినా అంగరంగ వైభవంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నాయి. అంతేకాక 1945లో మనకు వచ్చి స్వాతంత్రం ఎంత అట్టహాసంగా జరుపుకుంటున్నందుకు అన్ని చోట్ల జనాలు ఎంతో ఆనందదాయకంగా ఒక బ్రిటిష్ ప్రభుత్వం నుంచి ఒక విముక్తిలాగా పొంది ఈరోజు మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఎక్కడైనా కానీ ఎంత ఆనందదాయకంగా ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు ఆ వేడుకలు జరుపుకుంటున్నందుకు మనం అందరం కూడా ఎంతో సంతోషంగా ఆనందదాయకంగా ఉంటున్నాం. ఇలాంటివి కూడా ఇంకా చాలా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
నాతోటి విఆర్ఓలకి, ఎంఆర్ఓ, తహసీల్దార్ వారి కార్యాలయం సిబ్బందికి ఈ ఆగస్టు 15 సందర్భంగా మన భారతదేశంలో బ్రిటిష్ పరిపాలన కాలంలో మన భారతీయులు ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి, ఎన్నో బాధలకు ఓర్చి ఆఖరికి మనం సాధించుకున్న భారత స్వతంత్రాన్ని నిలబెట్టుకుంటూ ఈ కార్యక్రమాన్ని మన భారతదేశం అంతటా జరుపుకుంటున్నాం. దానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు.
కృష్ణా జిల్లా నందివాడ మండలం జనార్దన్పురం PACF 3 man committee ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది. ఎమ్మెల్యే రాము, కుటుంబ నాయకులు పాల్గొన్నారు. రైతాంగ బలోపేతానికి సహకార సంఘాలు చేయూతనివ్వాలని, కుటుంబ ఆకాంక్షలకు అనుగుణంగా రైతాంగ అభ్యున్నతిలో సహకార సంఘాలు భాగస్వాములు కావాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. సొసైటీ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన మల్లారెడ్డి శివనారాయణ స్వామి, డైరెక్టర్ గా బాధ్యతలు చేపట్టిన ఆర్ సుధాకర్, నందనం శ్రీనివాసరావులు ఎమ్మెల్యే ఘనంగా సత్కరించారు.
ఈ సభను ఉద్దేశించి ఇది మీరు నాకు ఇచ్చిన గౌరవం బాధ్యత.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.